పాత బస్సులో పవర్ బిల్ 40% మంది కట్టట్లేదట. ప్రభుత్వాన్ని ప్రశ్నించు, అప్పుడు నీ లవదాలో ఛానల్కే ఒక జస్టిఫికేషన్ ఉంటుంది. అర్థమవుతుందా? మరి వాళ్ళ కరెంటు బిల్లు కట్టకుండా మేము కరెంటు బిల్లు కట్టి మేము ఎంత కష్టాలు పడి మేము రూల్స్ ఫాలో అవుతాం, మేము చట్టాలు ఫాలో అవుతాం, వాళ్ళు కూడా ఫాలో అవ్వాలి కదా. ఏంటి మాస్టారు, మీరు కమ్యూనిస్ట్ కదా, అందరూ సమానంగా ఉండాలి కదా, సమానత్వం ఉండాలి కదా, ఉండద్దా మరి? కమ్యూనిస్ట్ కాదా మీరు? కమ్యూనిస్టా అంటే మీకు ఒక లెఫ్ట్ సైడ్ మాత్రమే కనబడదా, రైట్ సైడ్ కనబడదా? లేదా రైట్ సైడ్ మాత్రమే కనబడతాయా మీకు? లెఫ్ట్ సైడ్ దరిద్రాలు కనబడవా మీకు? మరి ప్రశ్నించండి, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. ఎన్నేళ్ళ నుంచి కట్టట్లేదో పాపం బిల్లులు మొత్తం వసూలు చేయాలి, వదిలేయకూడదు. ఎప్పటి నుంచి కట్టించుకుంటాం అంటే కుదరదు. నువ్వు ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఓన్లీ బీజేపీనే లేదండి ఇంకొక గవర్నమెంట్నే కాదండి, అన్నింటినీ ప్రశ్నించాలి, అన్నింటినీ ప్రశ్నించాలి, అందరినీ ప్రశ్నించాలి. అర్థమవుతుందా? అప్పుడే నీ లవ్వుదారో ఛానల్కే ఒక జస్టిఫికేషన్ ఉంటుంది. హిందూ షాపులో హలాలతో మీకు ఏంటి పని అని అడుగు, నీ లవ్దాలో ఛానల్ పేరుకి ఒక జస్టిఫికేషన్ ఉంటుంది. ఓకే, ఇది ప్రశ్న అంటే అర్థమవుతుందా? ప్రశ్న అందరినీ అడగాలి. క్లాసులోని కేవలం నాకు కావాల్సిన వాళ్ళనే నేను అడుగుతాను, లేచి నిలబెట్టి అడుగుతాను, నాకు కావాల్సిన నాకు మాత్రమే అవకాశం ఉన్న నాకు బాగా అడగాలనిపించిన వాళ్ళని అడుగుతానంటే ఏం కదా. ఎగ్జామ్ అందరికీ పెట్టాలి. ఇంకా అర్థమవుతుందా? ఎగ్జామ్ అందరికీ పెట్టాలి, అందులో పాస్ అయిన వాళ్ళు పాస్ చేయాలి, ఫెయిల్ అయిన వాళ్ళు ఫెయిల్ చేయాలి. ప్రశ్న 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 ఎందుకు గుర్తుపెట్టుకోవడానికా?